మేము నాలుగు లక్షల యాభై వేలు ఇండ్లు కడతాం, ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు బడ్జెట్లో పెట్టామని పోయినసారి పెట్టిండ్రు. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లలో ఇరవై రెండు పైసలన్నా నీ ప్రభుత్వం ఖర్చు పెట్టిందా? ఒక్క ఇల్లన్నా ఈ రాష్ట్రంలో కట్టిండ్రా? కడితే ఏ ఊర్లో కట్టిండ్రో, ఎక్కడ కట్టిండ్రో, ఎవరికి ఇచ్చిండ్రో పేరు చెప్పాలి. ఇక ఈ సంవత్సరం బడ్జెట్ ఇరవై ఐదు ఇరవై ఆరు. ఈసారి ఏం చెప్తున్నారు? మళ్ళీ అదే ముచ్చట, సేమ్ అదే. ప్రతి నియోజకవర్గానికి మూడు అంటే సేమ్ చెప్పినా అంటే పోయినసారి చెప్పిన అది ఇది మక్కికి మక్కి ఏం తేడా లేదు.
అది అది ఇరవై ఐదు.
మూడు వేల ఐదు వందల ఇండ్లు మళ్ళీ గదే పన్నెండు వేల ఐదు వందల ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టినాం. యాడ పెట్టిండ్రు అంటే మీరు ఎన్ని ప్రజల్ని ఎట్లా మోసం చేస్తారు? ఎస్సీ ఎస్టీలకు లక్ష రూపాయలు ఎక్కువ ఇస్తామని పోయిన బడ్జెట్లో చెప్పిండ్రు, ఈ బడ్జెట్కి వచ్చే వరకు మాయమైపోయింది. పోయినసారేమో వాళ్ళ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉంది ఎస్సీ ఎస్టీలకు ఇల్లు కట్టుకుంటే లక్ష రూపాయలు ఎక్కువ ఇస్తామని. మొదటి బడ్జెట్లో చెప్పిండ్రు లక్ష రూపాయలు ఎక్కువ ఇస్తామన్నారు. సరే, లక్ష ఎక్కువ లేదు, తక్కువ లేదు, ఎవరికి ఇయ్యలేదు, రూపాయి ఇయ్యలేదు. ఈ బడ్జెట్కి వచ్చేసరికి మళ్ళా కదే మూడు వేల ఐదు వందల కోట్లు ఇస్తామన్నారు, కానీ లక్ష రూపాయలు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేది మాయమైపోయింది.